ఈరోజు మన హిందూపురం పట్టణంలో షఫీఉద్దీన్ చెన్నై తమిళనాడు నగరానికి చెందిన పెద్ద ఆయన వచ్చారు. వారు అక్కడ సామాజిక సేవలు మరియు మద్రసా మరియు అక్కడ అన్ని కమ్యూనిటీలతో కలుపుకొని ఆయన మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబ నిర్మాణం కోసం ఆయన సేవలు చేస్తున్నారు. మన అక్కడి ప్రభుత్వం ఉన్న స్టాలిన్ గారు వారికి కూడా చాలా దగ్గర ఆయన. ఈరోజు మన హిందూపురం పట్టణానికి వచ్చారు. ఆయనకు మా హిందూపురంలోని మా ముస్లిం పుర ప్రముఖులు గౌరవనీయులైన ఉబైదుల్లా హుసేన్ గారి అధ్యక్షతన ఈరోజు విశిష్ట అతిథులుగా మన అహ్లే సున్నతుల్ జమాత్ అధ్యక్షులు దౌలా గారు మరియు అహ్లే హదీస్ అధ్యక్షులు మౌలానా ఉస్మాన్ గనీ గారు మరియు మౌలానా షహాబుద్దీన్ గారు, హాజీ నాసీర్ గారు మరియు అందరము ఇక్కడ మన గౌరవనీయులు సోమశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, రాష్ట్ర కిసాన్ యూనియన్ అధ్యక్షులు, వారందరూ ప్రముఖులు. వారి సమక్షంలో వారికి ఒక పురస్కారాన్ని ఇస్తూ వారిని గౌరవిస్తూ వారి సేవలు పూర్తిగా రాష్ట్రానికి పరిమితం కాకుండా దేశం మొత్తంలో ఆయన సేవలు చేయాలని, ఆయన ముందుకు వెళ్ళాలని గౌరవిస్తూ ఆయనకు మన శాలువాతో మౌలానా మన జమియతే సున్నీ జమాత్ అధ్యక్షులు వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. బయట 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 బయట. గౌరవనీయులు మౌలానా షహాబుద్దీన్ గారు ఆయన్ని హారం వేయాల్సిందిగా కోరుతున్నాం. మన అహ్లే హదీస్ అధ్యక్షులు మౌలానా ఉస్మాన్ గనీ గారు మెమెంటోతో ఆయన్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.